హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో అయితే ఊరు వెళ్ళినప్పుడు మా నాన్న ట్రాక్టర్ అయితే పూజ చేయించారండి. పూజకి మేము కూడా వెళ్ళాము. మేమైతే ఉన్నగురువాయాపాలెంలో ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళామండి. చూస్తున్నారు కదా, టెంపుల్ అయితే చాలా బాగుందండి. టెంపుల్ ఇలా గజస్తంభం ఉంటుంది ఎదురుగా ఫస్ట్ అయితే. తర్వాత వచ్చేసి మనకి చుట్టూ ఓపెన్ ప్లేస్ ఉండిద్ది. ఒక వేప చెట్టు పెద్దది ఉంటుందండి. చుట్టూ ఖాళీ ప్లేస్ బాగుండిద్ది. చూస్తున్నారు కదా వీడియోలో. ఇక్కడైతే చిన్న శివలింగము, నందీశ్వరుడు అయితే ఉన్నారండి. పక్కకే నాగశిలలు అయితే ఉన్నాయండి. ఎదురుగా ముందుగా వెలిసిన ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉంటుంది. తర్వాత గుడి డెవలప్ చేశాక స్వామి విగ్రహం అయితే పెట్టారండి. ఇది ముందుగా ఉన్న విగ్రహం అండి. మనకైతే ఉన్నగురాయపాలెంలో శ్రీరామనవమి అప్పుడైతే పెద్ద జాతర చేస్తారండి. చాలా బాగుండిద్ది. ప్రభలు కట్టేసి బాగా చేస్తారండి. చూస్తున్నారు కదా గుడి మనకి ఎలా ఉంటుందో. గుడి అయితే చాలా బాగుందండి. మేమైతే అక్కడ పొంగల్ పెట్టుకున్నామండి, బండి పూజ చేయించుకొని. చూస్తున్నారు కదా, ఇక్కడైతే కట్టెల పొయ్యి మీద పెట్టాము. మనకైతే అక్కడ వాష్ చేసుకోవడానికి రైస్ అవి సాగర్ నీళ్ళు అయితే వస్తాయండి. స్నానాలు చేసుకోవడానికి ఎవరైనా స్వాములు కానీ. చూస్తున్నారు కదా, ఇక్కడ వేరే వాళ్ళు కూడా పొంగల్ పెడుతున్నారు. అక్కడ ట్యాప్స్ ఉన్నాయి. అది ఎంట్రన్స్ అండి, ఆర్చ్ అది. పొంగల్ పెట్టుకొని మంచిగా శనివారం రోజు అండ్ ట్యూస్డే ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వెళ్తారండి. మనకి బాగుండిద్ది అక్కడ. ఓపెన్ ప్లేస్ అవి ఎక్కువ ఉంటాయి. ఇట్లా పొంగల్ చేసిన తర్వాత తల మీద పెట్టుకొని 3 టైమ్స్ అయితే గుడి చుట్టూ తిరుగుతారండి. అందరికీ తెలిసిందే ఈ విషయం, పొంగలి పెట్టుకున్నాక ఏం చేస్తారు. పొంగల్ పెట్టుకోవడం అయిపోయిన తర్వాత అయితే నేను చెప్పాను కదండి, ముందుగా వెలిసిన విగ్రహం దగ్గర అయితే 3 స్పూన్స్ పొంగల్ అయితే పెడతారండి. అందులో కొంచెం నెయ్యి కూడా వేస్తారు. చాలా బాగుండిద్దండి గుడి అయితే. అటు చుట్టుపక్కల ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటే ఒకసారి విజిట్ చేయండి గుడి అయితే. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please do like, share, subscribe to my channel. Thank you for watching అండి. మనకైతే ట్రాక్టర్ని అయితే 3 టైమ్స్ అయితే పూజ అయిన తర్వాత తిప్పిస్తారండి గుడి చుట్టూ. Thank you for watching.